అందరికీ నమస్తే అండి. వైసీపీ బ్యాచ్కి ట్రోల్ చేయడానికి ఏది దొరకలేనట్టుంది. పవన్ కళ్యాణ్ గారిది హరి హర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఆ ట్రైలర్ని వీళ్ళు డీకోడ్ చేస్తూ అప్పుడు అది ఉంది కదా, ఇప్పుడు ఇది ఉంది కదా, అతను ఎప్పుడో చనిపోయాడు కదా, ఇది ఎందుకు వచ్చింది, సినిమాల్లో లాజిక్ని వెతికే తింగరగాలని వేళ చూస్తున్నా. నేను ఎవరన్నా చూడలా. సినిమా అంటేనే లాజిక్ ఉండదు కదా. చూడండి, ఒక్కొక్క సినిమాలోని హీరో వేల మందిని చంపుకుంటూ వెళ్ళిపోతాడు. వందల మందిని కూడా కాదు, వేల మందిని. వందల స్టేజ్ ఎప్పుడో దాటేసాం మనం. మగధీర తర్వాత వంద మంది యాభై మంది ఎప్పుడో దాటేసాం. ఎక్కడ చూసినా కానీ వేల మంది లక్షల మంది రీసెంట్గా మనం చూసాం కదా. ఒక సినిమా కూడా వచ్చింది, పేరు అప్రస్తుతం అనుకోండి. అయితే వీళ్ళు చేసే ట్రోలింగ్ ఏంటంటే ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. ఔరంగజేబ్ పద పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండపై దండయాత్ర చేస్తాడు. అప్పటికి ఆయన వయసు అరవై ఏళ్లకు పైనే. హరిహర వీరమల్లు చనిపోయి అప్పటికి రెండు వందల సంవత్సరాలు దాటింది. మరి వారిద్దరి యుద్ధం ఎలా జరిగింది? హరిహర వీరమల్లు పదమూడు వందల యాభై ఐదులో చనిపోయారు. చార్మినార్ ఏమో పదిహేను వందల తొంభై ఒకటిలో కట్టారు. మరి ఈ సినిమాలో చార్మినార్ ఎందుకుంది? ఈ పిచ్చి పిచ్చి లాజిక్లు అన్నీ కూడా అనవసరం అండి. ఏదో మీరు ఏదో కావాలని ట్రోల్ చేయడం తప్పితే ఇప్పుడు సినిమాలో ఉండే పాత్రలన్నీ కూడా కల్పిత పాత్రలు, ఊహాజనితమైన పాత్రలు, అవునా? అవన్నీ బయోపిక్లా కాదు కదా. జస్ట్ ఊరికే మనం చూసి ఎంజాయ్ చేయాలి కానీ ప్రతిదాన్ని ట్రోల్ చేసుకుంటా పోతే, ఇప్పుడు ఉదాహరణకి నేను వైసీపీ బ్యాచ్ గురించి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, సింగని తొక్కేశాడు రీసెంట్గా. తొక్కేశాడా లేదా? తొక్కేసి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలుచుకుని పరామర్శించాడు. అదే కేసులో జగన్మోహన్ రెడ్డి ఏ టూగా ఉన్నాడు. లాజిక్ అడిగారా అక్కడ? అడగలా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు అంటే మీరు సినిమాలు దాకా వెళ్ళిపోయారు, సినిమాలో లాజిక్లు ఎతుకుతున్నారు కానీ వాళ్ళు రియల్ లైఫ్లో లాజిక్లు మర్చిపోతున్నారు. అది జరిగిందా జరగలేదా, ఆయన దాడి చేసాడా, ఆయన బతుకున్నాడా, ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు, అప్పుడు చార్మినార్ ఉందా లేదా పక్కన పెట్టేసేయండి. సినిమాని సినిమాలో చూడడం మనకు చేతకైతే పక్కన పెట్టేయండి. ఇక్కడ మన రియల్ లైఫ్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, మీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు రాష్ట్రంలో ఒక ఆరు వందల మందిని ఏడు వందల మందిని చనిపోయారు అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోయారని చెప్పి తట్టుకోలేక వాళ్ళు చనిపోయారని చెప్పేసి ఓదార్పు యాత్ర చేసాడు. లాజికల్గా ఆలోచించండి ఒకసారి. మీరు లాజిక్లు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను రో. ఇప్పుడు పోతే గీతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు పోవాలి ఎవడో ఒకడు కదా. మరి ఊరోళ్ళలో ఎవడు పోతాడు? ఆలోచించారా? లాజిక్లు ఆలోచించరు. అక్కడ లేని లాజిక్లకి సినిమాలో లాజిక్లు కావాలి. ఇక్కడ అలా ఎందుకు జరిగింది? సినిమాని సినిమాలో చూసి తగలడండి, లాజిక్లు వెతకమాకండి. లాజిక్లు వెతికితే ఏది ఉండదు, అన్నీ ఏడ్చినట్టు తగ తగలడతాయి. లాజిక్లు వెతికితే కనుక అన్నీ ఏడ్చినట్టే ఉంటాయి. ప్రతి ఒక్కడికి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఏదన్నా ఒక సినిమా వచ్చిందంటే ఏదో రకంగా ఆ కోడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నాలు. అయినా సంబంధం ఏమైనా ఉందా మీ ఏడుపు కాకపోతే? ట్రైలర్ బ్రహ్మాండంగా ఉంది, చూశారు కదా.
మీకు అందులో కూడా లాజిక్లు. నువ్వు ఎలాగ సినిమా చూడు, ఈ బ్యాచ్ అంతా, ఈ ట్రోల్ చేసే బ్యాచ్ అంతా ఎవడు సినిమా చూడ్డు. సినిమా చూడకపోయినా సరే వీడికి లాజిక్ కావాలి అందులో. ఇప్పుడు ఉదాహరణకి బాహుబలి ఉంది, రెండు కల్పిత పాత్రలు కదా. లక్షల మంది సైన్యాన్ని వీళ్ళిద్దరు కలిసి చంపేస్తారు. సాధ్యం అది? రియల్ లైఫ్లో సాధ్యమా? ఎవడన్నా సరే ఒక వ్యక్తి వందల మందిని కొట్టేసి చంపేస్తాడా? సాధ్యమవుద్దా? మాకు దగ్గర తీసుకోండి, ఒక వంద మందిని వేసేస్తారు. శ్రీహరి గారు లెక్కేస్తూ ఉంటారు కదా, సాధ్యమవుద్దా? అవదు. అక్కడ దాకా వద్దు, త్రిబుల్ ఆర్ చూసుకొని పోనీ. సినిమా అంటేనే కల్పిత పాత్ర, ఊహాజనితమైన పాత్రలు కదా. వాటిని క్రియేట్ చేస్తారు. అలాగ మనం ఎంటర్టైన్మెంట్ అవ్వడం కోసం వాటిని ఆ విధంగా చిత్రీకరిస్తారు కదా. దానిపైన కూడా ట్రోలింగే. మీ పిచ్చి తగలట్ట. ఇప్పుడు అట్ట కాదురా, ప్రతి దాన్ని ట్రోల్ చేసుకుంటా పోతే మిమ్మల్ని ఎవడు నమ్ముతాడు? వీళ్ళకి ఎన్టీఆర్ గారి సినిమా ఏదైనా వచ్చిందనుకోండి, ఆ ట్రైలర్ని ట్రోల్ చేస్తారు. లేదు బాలకృష్ణ గారిది ఏమైనా వస్తే దాన్ని ట్రోల్ చేస్తారు. చిరంజీవి గారిది ఏమైనా వస్తే దాన్ని ట్రోల్ చేస్తారు. రామ్ చరణ్ గారి ట్రైలర్ ఏమైనా వస్తే కనుక మరి దాన్ని కూడా ట్రోల్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారిది వస్తే ఎలాగ ట్రీట్ చేస్తారని కూడా మనం సపరేట్గా చెప్పుకోవాల్సి లేదు. ఇలా అందరినీ కెలికేసుకుంటా పోతే రేపు పొద్దున్న ఎవడన్నా మీకు ఒకటే, అసలు ఎవడన్నా మీ జోలికి వస్తాడా? ప్రతి దాని మీద కూడానా? సినిమాని సినిమాలో చూసి తగలాడండి, లాజిక్లు అడగమాకండి. లాజిక్ అడగంటే చాలా చెప్పుకుంటూ వస్తాం మేము. ఇవాళ వల్లభనేని వంశీ, మళ్ళీ దీని గురించి సపరేట్గా వీడియో చేయడం దీనికి ఈ వీడియోని కలుపుకుంటే అయిపోద్ది. వల్లభనేని వంశీ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ వచ్చింది. అసలు ఆ కేసు పెట్టిందే జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాతే ఆ కేసు పెట్టారు. ఇవాళ అన్ని కేసులతో పాటు ఆ కేసులో కూడా బెయిల్ వచ్చింది. ఇవాళ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సారీ వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాడు. ఇది ఒక విచిత్రమైన పరామర్శ. సాధారణంగా పరామర్శ ఎలా ఉంటుంది, మనం వెళ్ళి పరామర్శిస్తాం. కానీ ఇక్కడ అలా కాదు, బాధితుడే వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేత పరామర్శించుకోవాలి. అక్కడికి వెళ్ళి పోస్టర్లు గట్టా చూశాను నేను ఇందాక. ఏమంటాడంటే మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ఈసారి చెక్కేద్దాం అందరినీ, ఈసారి అందరినీ ఎరగ తీసేద్దాం. ఇది వల్లభనేని వంశీ మన మాట. వల్లభనేని వంశీ అంటాడు అనుకుంటున్నావా? అసలు నోటంటే మాట కూడా పెగలదు. అనవసరంగా ఈ డబ్బా కూరలు, ఈ అప్పాబాయ కూరలు, మీరు ఏదో చేసేద్దాం అనుకొని ఈ ట్రోలింగ్ చేస్తున్నాం మనం ఇచ్చేస్తున్నాం అనుకుంటే అది మీకే నష్టం. సినిమాని సినిమాలో చూడండి అయ్యా, ఏమైనా తప్పే ఉంది అందులో? లేదు మనకు నచ్చలేదు లాజిక్లు అడిగితే మీరే ఎరిపాపలు అయిపోతారు. ప్రతి దానికి లాజిక్ కావాలంటే ప్రతి సినిమాలోని లాజిక్లు ఎత్తుకోవాలి. లాజిక్లు ఎత్తుకుని పోతే మనం సినిమా చూడలేం.
వీళ్ళకి రియల్ లైఫ్లో లాజిక్లు అవసరం లేదండి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి సింగయ్యదే తీసుకుని రీసెంట్గా జరిగింది, ఎప్పుడెప్పుడో వద్దు బాబాయ్ గొడ్లపోటు ముందు గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్లపోటు అన్నారు, తర్వాత ఇంట్లో వాళ్ళే అన్నారు. దానికి లాజిక్ అడగలేదు వీళ్ళు. ఎంత విచిత్రం చూసారా? బాబాయ్ చచ్చిపోయినప్పుడు పొద్దున్నే సాక్షిలో గుండెపోటుతో మరణించాడని చెప్పి వార్త వచ్చింది. తర్వాత కాస్త గొడ్లపోటు అయింది. గొడ్ల పోస్టు గొడ్డలపోటు కాస్త వీళ్ళే చంపేశారని తేలింది కదా. అప్పట్లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చేతులు పెద్ద కత్తెట్టి రాయేశారు. అక్కడ లాజిక్ అడగల. తర్వాత కోడి కత్తి, ఇంకేముంది మనం ఏం వేసాము, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏదో కుట్ర పన్నారు, చంపేయాలని చెప్పేసి అని అనుకున్నారని చెప్పి ప్రచారం చేశారు. ఐదేళ్ళు అధికారంలో ఉండి తేల్చలేదు, దాని లాజిక్ అడగల. ఇప్పుడు సింగయ్య తీసుకోండి, ఫస్ట్ ఏ అన్నారు, ఫస్ట్ తొక్కలేదు అన్నారు, కల్పించారు అన్నారు, రకరకాల విమర్శలు చేశారు. ఇప్పుడు ఆఖరికి అంబులెన్స్లని ఏం వేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు, దానికి లాజిక్ అడగట్లా. వీటన్నిటికీ లేని లాజిక్ ఇలా సినిమా దగ్గరకు వచ్చేటప్పటికి ఔరంగజేబు అప్పుడు ఎప్పుడో చచ్చిపోయాడు కదా, ఇక్కడ చార్మినార్ ఎందుకు వచ్చింది, ఈ లాజిక్లు మాత్రం మనకు రా కాదు. ఇంకా లాజిక్ ఆ సినిమాల మీద లాజిక్ లాజిక్లే మనకు కావాలి కదా. దీనికి మన సవట అదవలారు కాస్త సిగ్గు అనిపించట్లేదురా ట్రోల్ చేయడానికైనా సరే. బాగుంటే బాగుండని చెప్పండి, లేకపోతే మళ్ళీ కోడిగుడ్డు మీద ఏకలు పడి ప్రతి ఒక్కరు సైంటిస్టే ఇక్కడ. ఏదో మళ్ళీ మళ్ళీ చరిత్ర మీద అంత పెద్ద పట్టు ఉన్నట్టు ఫీల్ అయిపోతారు వీళ్ళు వీళ్ళు మళ్ళీని. వీళ్ళకే పట్టవత్త అక్షరం ఒక రాదు, చరిత్ర గురించి పెద్ద ఇది ఉన్న వాళ్ళ ఫీల్ అయిపోతారు. అది జరిగిందా జరగలేదా అనేది అనవసరం, సినిమాని సినిమాలా చూడాలంతే. నేను ఏమంటానంటే మీరు అన్నట్టు మీరు అన్నది కూడా వాస్తవం అయ్యి ఉండొచ్చేమో, కానీ సినిమాలో మనం లాజిక్లు ఎతకూడదు కదా. సినిమాలో జరిగినట్టుగా రియల్ లైఫ్లో జరగదు, రియల్ లైఫ్లో జరిగినట్టుగా సినిమాలో చూపించరు. ఒకవేళ ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా చూపిస్తే ఎవడో దేకడు. మనకేం కావాలి, సినిమాకి వెళ్ళగానే మెరుపులు కావాలి. ఒంటి చేత్తో హీరో ఒక వంద మందిని నరికేయాలి మనకు. అలా చూ అలా చూపిస్తేనే మనం సినిమా చూస్తాం కదా. ఒక ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు ఉండాలి, మధ్యలో ఒక నాలుగైదు పాటలు ఉండాలి, అందులో మంచి ఎంటర్టైన్మెంట్ పాటలు కూడా ఉండాలి. అందులోని మనకి కామెడీ కావాలి, పాటలు కావాలి, రకరకాల విన్యాసాలు కావాలి, కొడితే ఇక్కడి నుంచి అక్కడ ఎగిరిపడాలి. వాటికి వాటికి ఏమి లాజిక్లు ఉండవు. మనం ట్రోల్ చేయాలనుకుంటే లాజిక్లు వచ్చేస్తాయి. ఛే, సిగ్గుపడంటారు కొద్దిగా. ఈ లాజిక్లు గిజిక్లు అడగడం మానేసి సినిమా సినిమాలా చూసి నచ్చితే ఎంజాయ్ చేయండి, లేకపోతే మానేయండి అంతే.